ఓ కాంతమ్మ, ఓ కాంతమ్మ,
వచ్చావేంటి?
మా ఇంటికి చుట్టాలు వచ్చిన ఒక నాలుగు స్పూన్ల చక్కెర రాదవ్వా?
మా ఇంట్లో కూడా సరుకులు నిండుకున్నాయి. మా ఆయనకు నిన్నే చెప్పాను తీసుకురమ్మని, కానీ పనిలో పడి ఏమీ పట్టించుకోవట్లేదు. అందుకే మేము టీ కూడా తాగట్లేదు.
కాంతమ్మ గురించి తెలిసి కూడా నేను చక్కెరకు వచ్చానే, నాది బుద్ధి తక్కువైపోయింది.
ఏంటి సుమతి, ఏమంటున్నావు?
కాంతమ్మ, నేను వెళ్ళొస్తా ఇక. కారోడు గుద్దిపోతుండు. అండవాడ కారోడు గుద్దిపోతాడు బంగారం అసలు అమ్మాయిని. అంబులెన్స్, ఇక్కడ పోచమ్మ రోడ్లో యాక్సిడెంట్ అయింది, తొందరగా ఇక్కడ రండి. సార్, ఎలా ఉంది ఈ అమ్మాయికి? అదేమేం లేదు కదా?
భయపడాల్సిన విషయం ఏం లేదమ్మా. చేయికి ఫ్రాక్చర్ అయింది, తలకి ఓ పది కుట్లు పడ్డాయి. నెల రోజులుగా అంతా రికవర్ అయిపోతుంది.
అండి కాంతమ్మ పేరు మీద హాస్పిటల్ బిల్లు పదివేలైంది మేడం. మేడం, కాంతమ్మ పేరు మీద బిల్ పేమెంట్ చేస్తున్నా. Okay ma'am. Kanthamma, ఎలా ఉంది ఇప్పుడు నీకు? పర్లేదక్క. క్షమించు సుమతి, నువ్వు నన్ను డబ్బులు అడిగినప్పుడు, మీ ఆయనకు ఆరోగ్యం బాగలేదన్నప్పుడు నేను ఇవ్వలేకపోయాను. నా దగ్గర ఉండి కూడా నీకు ఇవ్వలేదు. కానీ నాకు ఇప్పుడు అర్థమైంది. నాకు యాక్సిడెంట్ అయ్యాక ఒక ముక్కు మొహం తెలియని ఒక వ్యక్తి నన్ను హాస్పిటల్లో జాయిన్ చేసి ఫీజు అంతా పేమెంట్ చేశారు. ఇప్పుడు నేను దాన్ని అనుభవిస్తున్నాను. క్షమించు సుమతి. కాంతమ్మ, నాకు అదే సంతోషం. పశ్చాత్తాపాన్ని మించి ప్రాయశ్చిత్తము లేదు. తమలానే ప్రతి ఒక్క జీవితాల్లో కొన్ని కొన్ని సంఘటనలు జరిగే ఉంటాయి. దాని నుంచి మనం ఏదో ఒకటి నేర్చుకోవాలి. సహాయం చేయడము చాలా మంచిది. దేవుడు ఎంతో ఐశ్వర్యాన్ని ఇచ్చినప్పుడు ఆ ఐశ్వర్యంలో కొంచెం పేదవాళ్లకు మనం దానం చేయడం వల్ల మనకు పుణ్యమే వస్తుంది, కానీ మన ఆస్తి ఎప్పుడు తరిగిపోదు. అది దేవుడు సంతోషించి మన ఆస్తి, ఐశ్వర్యాలు, సిరి సంపదలు ఎన్నో ఇస్తాడు. దయచేసి మీకు తోచిన సహాయం చేయండి ఇతరులకు. ఫ్రెండ్స్, హలో, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరు బాగానే ఉన్నారని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు అప్లోడ్ చేసిన కంటెంట్ మీరు చూసే ఉంటారు కదా. ఇలాంటి మంచి కంటెంట్స్ కోసం నా పేజ్ని సబ్స్క్రైబ్ చేయండి. అదే మన HV cartoon creations. సపోర్ట్ ఎప్పుడూ నాకు కావాలి. అప్పుడే నేను మోటివేషన్తో మరికొన్ని వీడియోస్ చేయగలను. Bye bye friends, take care.